Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం సింపుల్గా బిస్కెట్తో కేక్ చేసుకున్నామండి. ఈ కేకు ఏ బిస్కెట్తో అయినా సరే మనం చేసుకోవచ్చు. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో. నేనైతే కట్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చాలా చాలా టేస్టీ సూపర్గా కేక్ అండి ఇది, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి బాగా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. బాగా చూడండి. Thank you. మనం ఈ బిస్కెట్ తీసుకోవాలండి. చూడండి నేనైతే ఈ బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. మనం ఇది మన దగ్గర లేకపోతే మనం చిన్న ప్యాకెట్లు వస్తాయి చూడండి, సేమ్ ఇదే బిస్కెట్లు. ఆ ప్యాకెట్లు మనం 5 తీసుకోవాలి. 5 తీసుకోవాలండి. నేనైతే ఇందుట్లో నుంచి ఒక 25 బిస్కెట్లు తీసుకుంటాను. చూడండి ఈ ప్యాకెట్స్ అయితే మనకు ఉన్నాయి. నేనైతే 3 తీసుకున్నాను. ఈ మూడిటిల్లో నేను చూడండి ఇప్పుడు నేను 25 బిస్కెట్లు అయితే తీసుకున్నాను. ఇవి తీసుకొని మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బిస్కెట్లు ఉన్నాయి కదండి, ఇలా తీసుకొని మనం ఈ క్రీమ్ అయితే మనం ఇలా పక్కన తీసేసుకుందాం. తీసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి అన్ని బిస్కెట్లు. చూడండి అన్నీ నేను తీసుకున్నాను. అలాగే నేను ఒక 10 అండి నేను క్రీమ్ తీసుకున్నాను. పై లోపలిది కనువి అన్నీ నేను ఇలాగే వేసేసుకున్నాను. క్రీమ్తో పాటే ఓ గార్నిష్కి తీసుకున్నాను కొద్దిగా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మెత్తగా పొడి పట్టేసుకున్నాం. బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బిస్కెట్ పొడిని అంతా ఇందుట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి చూడండి ఒక స్పూన్ అయితే నేను చక్కెర పొడి వేసుకుంటున్నానండి. పంచదార కావాలంటే మనం వేసుకోవచ్చు, లేకుంటే తీగానే ఉంటుందండి. అలాగే ఒక స్పూన్ మనం ఆయిల్ అయితే వేసుకోవాలి, కొద్దిగా ఒక స్పూన్ చాలు. అలాగే బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే కొద్దిగా కొద్ది పాలు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి బాగా ఇలా కలిపేసుకోవాలి. మనం ఇలా కలుపుకున్నాం. ఒక కప్పు పాలు అయితే వేసుకున్నానండి, సరిపోయినాయి. ఇలా కలుపుకొని మనం ఇప్పుడు పక్కన పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఒక కుక్కర్ అయితే తీసుకోవాలండి. మనం మందపాటి కుక్కర్ అయినా గిన్నె అయినా కేక్ టిన్ అయినా ఏదైనా తీసుకోవాలి. తీసుకొని మనం ఇప్పుడు ఇందుట్లో ఆయిల్ రాసుకుందాం. చూడండి ఆయిల్ అయితే రాసుకున్నాం. బటర్ పేపర్ ఉంది కదండి, ఆ బటర్ పేపర్ మనం వేసుకొని ఇందులో ఈ పేపరు ఇలాగే ఆయిల్ అయితే రాసుకోవాలి. రాసుకొని ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు మనం చూడండి మళ్ళీ మనం ఈ బ్యాటర్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందుట్లోకి మనం చూడండి ఈనో ప్యాకెట్ అండి. మన దగ్గర బేకింగ్ సోడా లేకపోతే మనం ఈనో అయితే తీసుకోవచ్చు. ఒక ప్యాకెట్ ఒక స్పూనే ఉంటుందండి ఈనో అయితే. ఒక 2 చుక్కలు పాలు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ కలుపుకోకూడదండి, మనం ఒక్కసారి ఇలా కలుపుకుంటే చాలు. చూడండి ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకున్నాను, ఇలాగైంది. ఇప్పుడు మనం ఆయిల్ అయితే రాసి పెట్టుకున్నాం కదా, ఇది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని, ఈ బిస్కెట్ బ్యాటర్ని మనం ఇందుట్లో వేసేసుకుందాం. ఇలాగా ఇలాగ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం ట్యాప్ చేసుకోవాలి. చూడండి, మనకు చిన్న కేకే అవుతుందండి ఇది. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకు తినాలి కేక్ తినాలి అని అనిపిస్తే మనం ఇలా తొందరగా చేసేసి పిల్లలు కూడా పెట్టవచ్చు, మనం తినొచ్చు, చాలా బాగుంటుందండి ఇలా ట్రై చేస్తే. మనం స్టవ్ మీద ఒక గిన్నె అయినా కడాయి అయినా మన దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది పెట్టుకోవాలండి. పెట్టుకున్న స్టవ్ వెలిగించుకొని ఒక 5 నిమిషాల ముందు చూడండి ఇలాంటిది ఏదైనా మనం స్టాండ్ అయినా ఏదైనా పెట్టుకోవాలండి. స్టవ్ అయితే ఇలాగ వెలిగించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం బ్యాటర్ చేసుకున్నాం కదా, కేక్ బ్యాటర్ని మనం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు ఇలాగ మనం మూత వేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం 20 నిమిషాలకి చూద్దామండి, కేక్ అయితే రెడీ అవుతుంది. అప్పుడు చూద్దాం. మనం 15 నిమిషాలు అయితే అయింది మనకు. ఇప్పుడు చూసేద్దాం. చూడండి, వావ్, కేక్ అయితే రెడీ అయిపోయింది మనకు. చూసారా, ఏం అంటుకోలేదు మనకు. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారించుకుందాం మనం బయట తీసి. చూడండి, ప్లేట్లో అయితే తీసుకున్నాను. మనం ఈ పేపర్ అయితే తీసేసుకుందాం ఇలాగే. చూడండి, తీసేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇలాగ మళ్ళీ ఇలా చేసుకోవాలి. కొంచెం సేపు ఒక నిమిషం అలాగా చల్లారించుకుందాం. అప్పుడు దాకా మనం క్రీమ్ చేసుకుందాం. చూడండి, ఒక గిన్నె అయితే తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత మనం క్రీమ్ తీసుకున్నాం కదా, ఆ క్రీమ్ని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని 2 చుక్కలు పాలు వేసుకుందాం. ఈ స్పూన్తో 2 స్పూన్ల పాలు వేసుకున్నాను. వేసుకొని మనం బాగా ఇలా కలిపేసుకుందాం క్రీమ్ని. ఇలా క్రీమ్ లాగా అయితే చేసుకోవాలి మనం. ఇప్పుడు కేక్ అయితే చల్లారిపోయింది. నేను ఇంకో ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే క్రీమ్ చేసుకున్నాం కదా, ఈ క్రీమ్ని మనం ఇందుట్లో ఇలాగ వేసేసుకోవాలి. ఇలా క్రీమ్ అంతా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలాగా మనం ఫ్రిడ్జ్లో పెడదాం.